అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా హెల్తీగా ఉసిరికాయలతో కొత్తగా రోటి పచ్చడి చేద్దాం. ఈ పచ్చడి టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉసిరికాయలతో మంచి రోటి పచ్చడి ప్రిపేర్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఉసిరికాయలు ఇలా మన వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజలు అయితే తీసేయాలి. ఈ పచ్చడిని మనం పచ్చిమిర్చితో తయారు చేస్తున్నాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి ఇది కూడా మంచిగా వేయించుకోవాలి. ఇందులో నూనె ఏమీ వేయొద్దు, నూనె లేకుండానే వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసే ఈ పొడిని ఈ పచ్చడనే కాదు ఏ రోటి పచ్చడిలో వేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక్క స్పూన్ నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేయగానే మాడిపోతాయి అన్నమాట. అందుకే దించేస్తాం అనుకున్నప్పుడు మాత్రమే నువ్వులు వేయాలి. ఇవన్నీ దోరగా వేగినాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాం. అదే బాండీలో 2 స్పూన్ల నూనె వేసుకొని మనం తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. మన కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే పల్లీ నూనె వేసాను అనమాట. పల్లీ నూనె ఏ పచ్చడికైనా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి వేగేసరికి పప్పులైతే పొడి పట్టేద్దాం. మిక్సీ జార్లో మనం వేయించుకున్న పప్పులన్నీ వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మాత్రం పొడి అయితే సరిపోతుంది. చూసారు కదా, మనం వేసిన పచ్చిమిర్చి అయితే కొంచెం సాఫ్ట్గా అయినాయి. ఇంకా మంచిగా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఆ పచ్చిమిర్చి బాగా వేగితేనే పచ్చడి అనేది 1 వీక్ అయినా నిలువ ఉంటుంది. పచ్చిమిర్చి కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు వీటిని పక్కకి ప్లేట్లోకి తీసేద్దాం. మళ్ళీ అదే ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు వేసి సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు పచ్చిమిర్చి ముక్కలు, కప్పు ఉసిరికాయ ముక్కలు తీసుకున్నా. కారం ఎక్కువ తినేవాళ్ళైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. సేమ్ ఇలానే ఎండుమిర్చితో కూడా ఈ పచ్చడి చేయొచ్చు. పచ్చిమిర్చితో చేసిన ఎండుమిర్చితో చేసిన పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఉసిరికాయ ముక్కలు అనేవి ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దించి పక్కన పెట్టేద్దాం. శుభ్రంగా కడుక్కున్న రోట్లో ఒక 5-6 వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మనం వేసిన జీలకర్ర వెల్లుల్లి అనేది లైట్గా నలిగితే సరిపోతుంది. ఇలా నలిగిన తర్వాత మనం ముందు వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి కూడా వేసుకొని చక్కగా నూరేద్దాం. పచ్చిమిర్చి అనేది కచ్చపచ్చగా నలిగిన తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా మెత్తగా నూరుతూ ఉన్నామంటే పచ్చిమిర్చిలోంచి జిగురులాగా వస్తుంది. పచ్చిమిర్చి అనేది ఈ మాత్రం నలిగిన తర్వాత మనం ముందు వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి మరీ మెత్తగా చలిమిడిలా నూరేయొద్దు. కొంచెం కచ్చపచ్చగా నూరితేనే ఈ పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఉసిరికాయ కలిసి ఈ మాత్రం నలిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అస్సలు టేస్ట్ ఉల్లిగడ్డ, 2 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసి వీటిని కూడా ఎక్కువ నలగనివ్వద్దు, కచ్చా పచ్చగానే నూరుకోవాలి. ఇవన్నీ కలిసి ఈ మాత్రం నలిగిన తర్వాత మనం ముందు పొడి పట్టుకున్న పొడి ఉంది కదా, పచ్చిశనగపప్పు, నువ్వులు, మెంతులు, ఆవాలు కలిపి ఆ పొడి వేసి ఇంకొకసారి బాగా కలిసేలాగా నూరుకోవాలి. ఇలా పచ్చడంతా కలిసేలాగా నూరుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేద్దాం. పచ్చడంతా ప్లేట్లోకి తీసేసిన తర్వాత మన ఆనవాయితీ ఉంటుంది కదా, వేడి వేడన్న రోట్లో వేసుకొని కలుపుకొని 2 ముద్దలు తినాల్సిందే. ఈ పచ్చడిని ఫైనల్గా కొంచెం పల్లి నూనె కానీ నెయ్యి కానీ వేసి పోపు పెడదాం. 2 ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, పసుపు, వెల్లుల్లి వేసి పోపు ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో కలపాలి. పోపు కలిపేసి సగం నిమ్మ చెక్క పిండామంటే పులుపు సరిపోతుంది. ఇలా ఒక్కసారి ఉసిరికాయ పచ్చడి చేసి చూడండి, కూరతో అస్సలు తినరు, అన్నం అంతా పచ్చడితో తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు ఈ పచ్చడి టేస్ట్ మిస్ అవ్వద్దు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.